ఉత్తరాంధ్ర అమ్మమ్మలు రెక్కలు ముక్కలు చేసుకొని రాత్రి పోలు గొడ్లో కష్టపడ్డా కల్లా కపటమేటి తెలియని ఓ నాయిరాలమ్మలారా, మమ్మల్ని వదిలి వెళ్ళిపోతాన్రా. రైలు పెట్టిలాటి ఇంట్లో కాపురం చేసి ఆపరేషన్ గేపరేషన్ ఏటి లేకన్నా ఏకంగా పదేసి మందిని కన్నా మాయా మర్మం తెలియని మామలారా, మమ్మల్ని ఇడిసి వెళ్ళిపోతాన్రా. తల వెనక మెట్ట, నెత్తి మీద తట్ట, నోట్లో అడ్డపొగ పొవ్వాకు సొట్టెట్టుకొని మాట్లాడే మరబొమ్మల లాంటి బామ్మలారా, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాన్రా. నాను, పట్టిడి, కాసుల పేరు, జడగంటలు, లోలక్కలు, నాగారం, బేసర, అడ్డుకమ్ములు, కానపరసలు, సునబగాయలు, దండకడియాలు, ఎండికడియాలు, కాళ్ళగొలుసులు, వంకీలు, తమ్మిట్లు, ఎత్తుగొలుసులు, సవరం, మండసిక, గోరం సాపు, ఏడు గజాల కోక, పసుపు రంగు మొఖము, ఇచ్చి రూపాయి అంత బొట్టెట్టుకొని వెనగ్గుండారితో వెళ్ళిపోతాన్రా. కట్టికర్రలు, చెరుకు తొక్కు, కల్లాపి, పిడకలు, కావుళ్ళు, మట్టికుండ, కత్తిపీట, గోకురు, కవ్వాము, టంకుపెట్టి, గంటి, గిన్ని, పీట, జల్లిడి, రుబ్బురోలు, సన్నిగొడ్డ, సేందాక, రెండు ఆయిలాల పొయ్యి, దాక, దోకి, జిబ్బి, కుడితిగోలెం, రోలు, రోకలి, తిరగలి, కత్తిపీట, బోనుపెట్టి, నులక మంచం, పేడకల్లు, ఒట్టిగడ్డి, సేట్రు పలక, సేట, మాని, ఇసనకర్ర, ఊజి, పిడత, కడవ, జాడి, దూదిపొత్తి, కిరసనాయిల బుడ్డి, డూమ్ లైటు, గ్యాస్ లైటు, సన్నాయి మేళం, కుట్టుకర్ర, రాట్నం, ఏతం, గోన, గోడ, ఉడుపుగిడుగు, కళ్ళం, నూర్పుగొడ్డ, ధాన్యం రాసి, తాట్రేకల బుట్ట, ఈళ్ళు పైన పచ్చబొట్టు, దిష్టితీత, కడుపు మీద సొరకలు అన్నీ మాకు వదిలేసి వెళ్ళిపోతాన్రా. సోల, తవ్వ, అడ్డ, తూము, కొంచెం, గాది, యాబలం, పదలం, ఈసుడు, పుంజుడు, జాండు, బెత్తుడు, మూరడు, బారడు, కోసుడు, పరక, అన, బేడ, పావల, అర్ధ రూపాయి, ఇనపసేద, తబుకు, తపేల, పాతిరి సామాను, కుంపటి, సేమండి గిన్నె, తూగుటుయ్యాల, గొరక సీపురు, పిడక కుచ్చిరి, పిట్టగోడ, కొయ్యగూర, చిన్న సెరుకు, ధాన్యం పాత్ర, నీలమూత, కొడవలి, బొరిగి, కత్వ, బల్యం, గిలక, తలపాకు, సిలకట్టు, కద్దరబాడి, గుడిసి, పెంకుటిల్లు, మిద్ది, సాల, అరుగు, వరిపిండి ముగ్గు, సాకలకారం, సల్లకుండ, అటుకు, దండి, సిలక్కొయ్య, ఉట్టి, కొబ్బరాకు వాసి, తాట్రే సిలకలు, ఉడుపాట్లు, లబ్జుమాటలు అన్నీ మాకు వదిలేసి వెళ్ళిపోతాన్రా. బుట్ట, తట్టి, మాని, గంప, నాగలి, ఎడ్ల బండి, పొడక, నొల్ల, ఏరుపిడకలు, ఓవు, లేకి, సిక్కాము, కవ్వలు, గడ్డి కుప్ప, కసవ, పెంటకుప్ప, కొంటికర్ర, పందుం పుల్ల, తిరపాలి, మరసెంబు, కొబ్బరాకు బూర, పావుకోళ్ళు, కాకెంగిలి, సొంటి బిస్కత్తులు, గుర్రం పండు, కర్రబిల్ల, పమిడికాయ, పప్పుజావ, ఆరిదంబలి, సలివిడి, సల్లంది, అలబొద్దు, తోప, కుడుము, ఊరమిరపకాయలు, తెలకపిండి ఒడియాలు, సోడంబలి, గంటంబలి, సద్ది, మినపకట్టు, ఊరేసిన ఉసిరికాయ, మామిడి పిండి, కొర్రన్నం, మొనండ్లు, బెల్లంటి, వర్ర, ఊదగింజి, సాంబియ్యం, పొంగులు, పంచదార చిలకలు, కొబ్బరి మిఠాయి, పాలకాయలు, నూకల తెట్ట, సేదు, కషాయం, తరమైన పులుసు, వాముజావ, కాల్చిన పరిగెలు, పకాలి, ఉలవకట్టు, మర్రిపాలు, ఈతసాప, గోనచారు, సీకేసిన తాటిటెంకాయ, ఎన్నాపులు, సోడిపిండి సక్కులు అన్నీ మాకు ఇచ్చి వెళ్ళిపోతాన్రా. ఓ ఎల్లయ్యమ్మ, ఓ అచ్చియమ్మ, ఓ రాములమ్మ, ఓ పోలమ్మ, ఓ నారాయణమ్మ, ఓ చంద్రమ్మ, ఓ సుభద్రమ్మ, ఓ లచ్చుమమ్మ, ఓ జానకమ్మ, ఓ సింహమ్మ, ఓ గైరమ్మ, ఓ పారమ్మ, ఓ ఎల్లమ్మ, ఓ ఎరుకులమ్మ, ఓ తవిటమ్మ, ఓ అసిరమ్మ, ఓ పైడి తల్లమ్మ, ఓ వరాలమ్మ, మీరందరూ ఒకలెనకాల ఒకరు కట్టకట్టుకుని వెళ్ళిపోతాన్రా. మీకు మా దండాలు అమ్మలారా. మిమ్మల్ని కల్లారా చూసే భాగ్యం మాకే దొరికినందుకు చాలా సంతోషమమ్మ. ఓ శ్రీకాకుళం అయ్యమ్మలారా, ఓ విజయనగరం నాయనమ్మలారా, ఓ విశాఖపట్నం నాన్నమ్మలారా, ఓ ఉత్తరాంధ్ర అమ్మమ్మలారా, మీకు మా వందనాలమ్మ.